Hi friends, welcome to Vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మార్నింగ్ 6 గంటలకల్లా మొత్తం నా పనులన్నీ పూర్తి చేసేసుకున్నానండి. ఇల్లు ఊడ్చడం ఇవన్నీ కూడా అయిపోయినాయి. అలాగే ఒక అరగంట నేను సైక్లింగ్ చేశాను. వర్షం అయితే పడ్డదండి నైటు. అలాగే మార్నింగ్ కూడా కొంచెం లైట్గా చిరుజల్లులు అయితే పడుతున్నాయి. చల్లగా అయితే వాతావరణం ఉందండి. చూడండి ఎలా ఉందో వాతావరణం అంతా కూడా చల్ల చల్లగా ఉంది, బాగుంది. ఈ రోజైతే ఇంకా మొత్తం పనులు అయ్యి చేసేసుకోవాలి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అని చెప్పి రెడీ అయిపోయాను. స్నానానికి అయితే వేడి నీళ్ళు అయితే కొంచెం పెట్టుకున్నానండి, కొంచెం చలిగా అనిపించింది. సైక్లింగ్ అయితే రోజు ఒక హాఫ్ అన్ అవర్ సైక్లింగ్ చేస్తున్నానండి. అలాగే కొంచెం చిన్న చిన్నపాటి ఎక్సర్సైజులు కూడా చేస్తూ ఉన్నాను ఇంట్లో, కొంచెం వెయిట్ లాస్ కోసం. వెయిట్ లాస్ కోసం నేను ఏం చేస్తాను ఉదయం అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఉదయం అయితే ఒక హాఫ్ లెమన్లో లెమన్ తీసుకుని నేను హనీ వేసుకుని ఒక స్పూను కొంచెం హాట్ వాటర్లో కలుపుకుని తాగుతూ ఉంటున్నానండి. దానివల్ల తొందరగా వెయిట్ లాస్ అవుతాం కదా. అలాగే ఒక్కొక్కసారి చియా సీడ్స్ అలాంటివి కూడా వేసుకుని తాగుతూ ఉంటాను. స్నానం అయిన తర్వాత పూజ అయితే చేసుకున్నానండి. స్వామివారికి తమలపాకులు ఉన్నాయి, అవి పెట్టి ఖర్జూరం పెట్టి దీపారాధన అది చేసి నమస్కరించుకున్నాను. అలాగే నేను ఎప్పుడు చేసుకునేటట్లు వెంకటేశ్వర స్వామికి కూడా దీపారాధన చేసుకున్నానండి. నిత్య దీపారాధన చేస్తూ ఉంటాను కదా. ఇలాగ పూజ అనేది కంప్లీట్ అయిపోయిందండి. మా వారి కోసం అయితే ఇడ్లీ వేసాను. నేను ఒక 6 ఇడ్లీ వరకు వేసానండి. మా ఫాదర్ కూడా ఉన్నారు, ఆయన కూడా తింటారనే ఉద్దేశంతో ఒక 6 ఇడ్లీ వేసాను. ఎందుకంటే అంత తక్కువ వేసాను. కొంచెం రైస్ మిగిలిందండి నైటు, అదైతే కొంచెం లెమన్ వేసి నిమ్మరసం కలిపి నేను లెమన్ రైస్ అనేది ప్రిపేర్ చేశాను. అది కూడా కొంచెం తింటారు కదా అనే ఉద్దేశంతో నేనైతే దోసకాయ అలాగే తెల్ల శనగలు ఉంటాయి కదండి, ఒక టమాటా వేసి నేను కర్రీ ప్రిపేర్ చేసుకున్నానండి. అది ప్రోటీన్ మనకు బాగా అందుతుంది తెల్ల శనగల వల్ల. అలాగే దోసకాయ అనేది చక్కగా పుల్ల పుల్లగా నోటికి బాగుంటుందనే ఉద్దేశంతో ఇలా కర్రీ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. నా డైట్ రెసిపీలో భాగంగా నేనైతే బ్రౌన్ రైస్ అనేది వాడుతున్నాను కదా, బ్రౌన్ రైస్ అనేది నేను ఉడికించుకుంటున్నానండి. బ్రౌన్ రైస్ ఉడకడానికి అయితే చాలా టైం పడుతుందండి. బాగా తక్కువ రైస్ వలన కుక్కర్లో అయితే అసలు వేసినా ఉడకడానికి కూడా చాలా టైం పడుతుంది. అందుకే నేను బాగా నానబెట్టిన తర్వాతే వండుకుంటున్నాను. కొంచెమే కారం, కొంచెం ఏమో ధనియాల పొడి, జీరా పౌడర్ వేసుకున్నాను. వేసుకుని కలుపుకుంటున్నాను. కారం అది కూడా బాగా తక్కువగానే, నేను నాకు కారాలు అయితే కొంచెం తక్కువగానే తింటాను. ఇప్పుడు ఈ డైట్లో ఇంకా తక్కువ తింటున్నానండి. నేనైతే నెయ్యి కాయాలని నిర్ణయించుకున్నానండి. నెయ్యి కాయడానికి రీజన్స్ ఏంటంటే, చాలా రోజులుగా నేను మీగడ అనేది స్టోర్ చేస్తూ వచ్చాను. పాలు కాసిన తర్వాత మీగడ ఉంటుంది కదా, అదైతే 2 బాక్సుల వరకు అయిపోయిందండి. ఇంచుమించు ఒక బాక్స్ అయితే నిన్నే ఇలాగా వెన్నపూస తీసి పక్కన పెట్టాను. అదైతే ఇప్పుడు కాసేస్తానండి. ఇది తీసింది మళ్ళీ ఒక నెక్స్ట్ డే కానీ లేకపోతే 2 రోజులు పోయిన తర్వాత అన్నా సరే నేను కాద్దాం అనుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర టమాటా పచ్చడి చేశానండి, మా అమ్మగారికి ఇష్టం అని చెప్పి.
ఇదిగోండి, నెయ్యి కాచేటప్పుడు నేను వెన్నపూస అనేది ఇలాగా మిక్సీ పట్టుకుని ఆ వెన్నపూసని ఇలా ముద్దలుగా చేసుకుని పక్కన పెట్టుకుంటాను. అట్లా మళ్ళీ ఒక స్టీలు దాంట్లో వేసి పక్కన పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్లో మరుసటి రోజైనా మనం నెయ్యి కాచుకోవచ్చు. దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి మా వారి కోసం. దొండకాయలు అయితే ఈ విధంగా కట్ చేశాను రౌండ్గా. ఇలా అయితే తనకి ఇష్టం, అందుకే దొండకాయ కట్ చేసి ఫ్రై చేస్తున్నాను ఈరోజు. నాకైతే అంట్లు అవి చాలా ఉన్నాయండి. పొద్దున టిఫిన్కి చేసినవి అలాగే ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి, ఇవన్నీ తోముకోవాలి. రైస్ అయితే పెట్టేసుకున్నానండి, వైట్ రైస్. మా వారి కోసం వైట్ రైస్ పెట్టేశాను. రైస్ అయితే ఉడికించాలి. రోజు ఏదో ఒక వర్క్ అయితే చేస్తున్నానండి, కంపల్సరీ ఏదో ఒక వర్క్ ఉంటానే ఉంటుంది. వీడియోస్ అనేవి ఏం పెట్టాలో కూడా నాకు అర్థం కావడం లేదు, ఎందుకంటే నేను వెయిట్ లాస్ కోసం నేను ఇవన్నీ చేసుకుంటున్నాను కదా, అందువల్ల నాన్ వెజ్ అనేది తినడం అనేది తక్కువ అయిపోయింది. కూరగాయలు వస్తే తీసుకున్నాను కొంచెం. అలాగే బెండకాయలు అయితే డైలీ తింటే కష్టం, నాకైతే పడదండి బెండకాయ, కానీ నాకు ఇష్టం బెండకాయ తినడం అనేది. బెండకాయ అనేది కనీసం నా డైట్లో వీక్లీ ఒక్కసారైనా బెండకాయ అనేది తినాలి, అందువల్లే నేను బెండకాయ తీసుకున్నాను, వంకాయ తీసుకున్నాను. ఇదిగోండి వెన్నపూస అనేది ఇలాగా స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకుంటాను. వెన్నపూసలో మనం కొంచెం చల్లటి నీళ్ళు ఫ్రిడ్జ్లో మనం ఒక గ్లాస్తో నీళ్లు పెట్టుకుని ఆ చల్లటి నీళ్ళు వేసి కనుక మనం మిక్సీ పడితే తొందరగా వెన్నపూస అనేది తొందరగా వస్తుందండి. ఆ వాటర్ని కూడా నేను పడేయనండి. వాటిల్లో బియ్యం, కొంచెం మెంతులు, కొంచెం అలాగే మినపప్పు కూడా నానబెట్టి వాటితో నేను దోశలు అనేవి ప్రిపేర్ చేస్తాను. చాలా బాగుంటాయండి, పుల్ల పుల్లగా చక్కగా చక్కగా చాలా టేస్టీగా ఉంటాయి దోశలు అనేవి. ఇదిగోండి నెయ్యి అయితే కాచేసుకున్నాను. ఒక బాక్సు తీసి పక్కన పెట్టాను అన్నాను కదా వెన్నపూస, వాటితో అయితే నెయ్యి కాచేసుకున్నానండి. ఇంకా ఇల్లు ఊడ్చుతున్నాను. ఇలాగే ఏదో ఒకటి డైలీ వ్లాగ్స్ అయితే చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఈ కాడి నుంచి ప్రతిరోజు ఏదో ఒక వీడియో అయితే మీకు పెడుతూ ఉంటాను. ఇప్పుడు వస్తుందిగా మనకి ఎలాగో శ్రావణ మాసం స్టార్ట్ అయిందంటే ఇంకా పూజలు ఇవన్నీ హడావుడిగా ఉంటూ ఉంటుంది కదండి, అవి కూడా మీకు పెడుతూ ఉంటానండి కంపల్సరీ. ఇదిగోండి నేనైతే ఒక చపాతీ కాల్చుకుంటున్నాను. మా ఫాదర్ వచ్చారు, ఆయనకు కూడా చపాతీ అంటే ఇష్టం కదా. పొద్దునైతే ఇడ్లీ తినన్నారు, లెమన్ రైసే తీసుకున్నారు ఆయన. సరే అని చెప్పి ఒక చపాతీ కూడా కాల్చి ఇస్తున్నాను. నిన్నైతే కొంచెం బీట్రూట్ క్యారెట్ కలిపి అలాగే బీన్స్ ఇవన్నీ కలిపి కొబ్బరి వేసి ఫ్రై చేశానండి. ఆ ఫ్రై ఉంది, ఆయనకు కూడా ఇష్టం ఆ ఫ్రై అంటే, అది వేయమన్నారు. సరే అని చెప్పి అది వేద్దాం అనుకుంటున్నానండి. ఆయన తినడానికి ఒక చపాతీ అయితే సరిపోద్ది అన్నారు, నేను ఎక్కువ తినలేనన్నారు. ఇదిగోండి బొబ్బాస్కాయ అయితే కట్ చేసి కొద్దిగా ముక్కలు అనేవి నేను, మా వారు, మా ఫాదరు తిన్నాము. నెయ్యి కాచుకున్న తర్వాత ఇలా వచ్చిందండి, చక్కగా పూస పూసలుగా బాగా వస్తుందండి ఇలా చేయడం వల్ల. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని vijayanag Cooking and vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడాను లైక్ ఇవ్వండి.